Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈరోజు మన ఛానల్లో ఈ యొక్క అప్లోడ్ చేయబోయేటటువంటి వీడియో సాయిల్ ఏ విధంగా ఉండి ఉన్నది మరియు ఆ ల్యాండ్కి రోడ్ ఫెసిలిటీ ఏంటి ఉన్నదా లేదా. అయితే ఈ ల్యాండ్ డీటెయిల్స్కి వచ్చేసరికి ఇది మనకి ప్రకాశం డిస్టిక్, ఇది మార్కాపురం దగ్గర అయితే మనకి పంపించి ఉన్నారు. మార్కాపురానికి ఒక 2 కిలోమీటర్స్ దూరం. ఆ విలేజ్ డీటెయిల్స్ అయితే మనకైతే సెండ్ చేయలేదు. మరియు ఈ యొక్క ల్యాండ్ యొక్క రేట్ వచ్చేసరికి మనకి కరెక్ట్గా 2 లక్షలు అయితే పడుతుంది. కాబట్టి ఎవరైనా తీసుకునే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తెలియపరచండి, మెయిల్ ఐడికి మెయిల్ చేయండి పర్సనల్గా. మరియు మీరు ఖచ్చితంగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. ప్రతి ఒక్కరు కూడా 100 200 మెంబర్స్ షేర్ చేయండి. అయితే మీరు ఈ యొక్క వీడియోస్ అనేది మీరు చూసి మీ ఫ్రెండ్స్కి కూడా తెలియపరచండి. ఈ ల్యాండ్ అయితే తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ల్యాండ్ యొక్క ఎక్స్టెంట్ వచ్చేసరికి మనకి ఇది మొత్తం కూడా 50 సెంట్స్గా ఉంటుంది. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my dear subscribers.